తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
Pandu readymade and furniture workshop. మా వద్ద మీ ఇంటికి కావలసిన అన్ని రకముల ఫర్నిచర్ మరియు రెడీమేడ్ డోర్లు, మూలకట్టు ద్వార బంద్రాలు, మూలకట్టు కిటికీలు హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును. మీరు కోరుకున్న డిజైన్లు మీకు నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వబడును. మా అడ్రస్: Pandu readymade and furniture workshop, పూల బజార్, విమానం మిద్దె వెనుక, కావలి. ప్రొప్రైటర్ పండు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: 9390729479, 9505447003. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. అవి నేటికి అమలులోకి రాలేదు. మాజీ మంత్రి మేరుగ నాగార్జున. బాపట్ల జిల్లా, చీరాల మండలం, రామకృష్ణాపురం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మేరుగ నాగార్జున మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోయింది. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. అవి నేటికి అమలులోకి రాలేదు. కడపలో మహానాడు నిర్వహించాం అని డబ్బాలు కొడుతున్నారు. ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చకపోవడంతో జూన్ 4వ తేదీన జిల్లా కలెక్టరేట్లు, ఎంఆర్ఓ కార్యాలయాల వద్ద నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తామని తెలిపారు. చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కరణం వెంకటేష్ బాబు, మాజీ మంత్రి మేరుగ నాగార్జున, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బోనిగల జేసన్ బాబు, యాతం మేరిబాబు, గవినివారిపాలెం మాజీ సర్పంచ్ గవిని శ్రీనివాసులు, రాఘవ, వాసీమల్ల వాసు తదితరులు పాల్గొన్నారు.
వచ్చినందుకు మనస్ఫూర్తిగా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మొట్టమొదటిసారిగా మా అన్న నాగార్జున గారు ఈరోజు చీరాల నియోజకవర్గానికి రావడం జరిగింది. వారు కూడా ఏంటంటే రేపు 4వ తేదీన జరగబోయే కార్యక్రమానికి వారు సందేశం ఇవ్వాల్సిందిగా వారు కూడా మేము కోరటం, వారు కూడా ఈ సమయాన్ని కేటాయించడం, వారితో పాటు మీ అందరూ కూడా రమ్మంటాం నిజంగా చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత మా మీడియా సోదరు అందరినీ కూడా కలవటం, అందరూ కలుస్తా ఉన్నాం. అనేక కార్యక్రమాలు, అనేక సంఘటనలు, అనేక సందర్భాలు అన్నీ కూడా కొంతవరకు మార్పులు ఉన్నాయి కాబట్టి అప్పటి నుంచి 2024 మే 13న ఎలక్షన్ అయింది. జూన్ 4న రిజల్ట్స్ వచ్చాయి. ఆ తర్వాత కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు అన్ని కార్యక్రమాలు మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరిస్తున్నారు. ప్రతి కార్యక్రమానికి కూడా మీరు హాజరయ్యి మేము మా మాటని, మా మాటను కానీ మా బాటను కానీ మేము మాట్లాడిన దాన్ని ప్రతి ఒక్కదాన్ని కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్లే విధంగా మీ అందరూ కూడా సహకరించినందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మళ్ళీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
రాజకీయం గురించి నేను ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే మీకు మొదట్లో చెప్పా, కొంత సమయం ఇవ్వాలా, ఒక సంవత్సరం సమయం ఇచ్చాం. మా స్థానికంగా ఉండే సమస్యల పట్ల తప్పకుండా గళం ఎత్తుతాం. అది కూడా ఎప్పుడు ఏది ఏ విధంగా అనేది కూడా మీ కార్యాచరణతో ముందుగానే మీకు తర్వాత చెప్పడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఈ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి అనే దాని మీద మా అన్న నాగార్జున గారు వారు కూడా వారి సందేశాన్ని ఇచ్చి మీ అందరితో మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అధికారంలోకి వచ్చి ఎన్నికలప్పుడు ఎలాంటి హామీలు ఇచ్చారో ఒక్క హామీని కూడా నిర్వర్తించకుండా ఈ రాష్ట్రంలో ప్రజలు ఏమైపోయినా మాకేమిటి, మేము అనుకున్నది సాధించాం, మరలా మరలా ఎన్నికలు వచ్చినప్పుడు చూద్దామనే ఆలోచనతో పరిపాలన చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. దాడులు చేయిస్తా ఉన్నాడు, ఏం చేస్తారో తెలియని పరిస్థితిలో ఉన్నారు. డైరెక్ట్ గా మేమే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతామని చెప్తున్నారు వాళ్ళు. మేమే భయపడుతున్నా, కానీ ఒకటి అడుగుతా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానాలు నిర్వర్తించండి. అలవి కానటువంటి వాగ్దానాలు ఇచ్చి గళాపెట్టి ఖాళీ అయిపోయిందని చేతులెత్తేస్తే మీరు పరిపాలన దక్షుడా, పరిపాలన చేతగాని వాడా కూడా తెలుసుకోవాలంటున్నా. ఈరోజు మహానాడు పెట్టారు, స్వడబ్బా పరడబ్బా పరస్పర డబ్బా కొట్టుకొని మిమ్మల్ని మీరు పొగుడుకోవటం, లోకేష్ బాబుని పొగట్టం, మిమ్మల్ని పొగట్టం తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం ఇదేనా? మహానాడు పెడితే సంవత్సర కాలంలో ఏం చేశాం, ఈ రాష్ట్ర ప్రజలకు ఏం హామీ ఇచ్చాం, ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఏం సహాయం చేశాం, ఈ రైతులకు ఎలాంటి ఉపయోగాలు చేశాం, లేకపోతే ప్రజలకు ఉపయోగపడే పనులు చేశామని చెప్పి మరలా ఇంకా చేస్తాము, ఇంకా చేయలేని ఉంటే చేయగలుగుతామని చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకోవటం, ఇష్టం వచ్చినట్టు మీ ముందు తిడితే మీరేదో వాళ్ళకి సహాయం చేస్తారని చెప్పి మీ నాయకుడు వెర్రితల్ల వేసే విధంగా మాట్లాడటం, మీరు మాట్లాడటం ఇది సబబేనా అని అడుగుతా ఉన్నా. అందుకనే మీ చేతకాని ప్రభుత్వం, చేతులెత్తేసిన ప్రభుత్వం, ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం, పిల్లల చదువుల్ని పూర్తిగా కాలరాసిన ప్రభుత్వం, నిరుద్యోగులకు ఒక్క చిన్న రిక్రూట్మెంట్ కూడా పెట్టినటువంటి ప్రభుత్వం, ఎంప్లాయీస్ మోసం చేసిన ప్రభుత్వం, రైతులు కన్నీటి గోడు విననటువంటి ప్రభుత్వం. ఏమయ్యా, ఈరోజు పొగాకు రైతులు ఆత్మహత్యలు చేస్తా కనిపిస్తలేదా? పక్కన పర్చూరు వెళ్దాం రండి, అద్దంకి వెళ్దాం రండి, సంతనూతలపాడు వెళ్దాం రండి, ఒంగోలు వెళ్దాం రండి. పొగాకు వేసుకున్న రైతు ఉరి వేసుకుంటున్నాడే. పొగాకు ధర జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు ఏ విధంగా కొన్నాడు ప్రభుత్వంతో?